నమస్తే అండి. ఈ రోజున ఒక మంచి పరిహారం గురించి తెలుసుకుందాం. మా ఇంట్లో గొడవలు ఎక్కువగా అయిపోతున్నాయి, సమస్యలు ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. మా ఇంట్లో పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు మగపిల్లలు ఉన్నారు. వాళ్ళకి వివాహం కావటం లేదు. ఎప్పుడు చూసినా మానసికమైన సమస్య అనేది వెంటాడుతూ ఉంది. ఏ పని చేసినా కానీ కలిసి రావటం లేదు. జాతకం చూయించుకున్నాం. జాతకం చూయించుకుంటే జాతకంలో రాహు బాగాలేదు, శని బాగాలేదు, పరిహారం చేసుకోమని చెప్పారు. మేము దేవాలయ దర్శనాలు చేసుకుంటున్నాము, నోములు నోచుకుంటున్నాము, పూజలు చేసుకుంటున్నాము, ఇంకా ప్రతిరోజు దీపారాధన చేసుకుంటున్నాము, ప్రసాదాలు కూడా పెడుతున్నాం. అయినా సరే మాకు ఫలితాలు రావటం లేదు. ఎందువల్ల వివాహం కావటం లేదండి? వచ్చిన సంబంధాలు కుదరటం లేదు, అటు నుంచి అటు వెళ్ళిపోతున్నాయి. ఏదో ఒక ఆటంకం వస్తుంది. దాని నుంచి బయటపడటానికి ఖర్చు లేని పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. చాలా ఈజీ అయిన ఒక పరిహారం గురించి తెలుసుకుందాం. నియమ నిబంధనలు లేని పరిహారం, ఆహార నియమాలంటూ ఏమీ లేవండి. ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. మరి పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందుగా ఒక చిన్న మాట మీ అందరికీ. ఇప్పటి వరకు ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు మీ చుట్టుపక్కల వారికి కానీ తెలిసిన వారికి లేదా ఫ్రెండ్స్కి, బంధువులకి ఎవరికైనా ఉంటే వారికి సహాయపడేలా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి, ఏ విషయాన్ని మీరు మిస్ కారు. ఇక పరిహారం మాటకు వెళితే ఈ పరిహారానికి కావలసిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాము. అవి కూడా మన వంటగదిలో ఉండే పదార్థాలు. ఇక్కడ మనకి మిరియాలు అవసరం ఉంటాయి, అలానే ఉప్పు అవసరం ఉంటుంది, ఒక వేపాకు రెప్ప అవసరం ఉంటుంది. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఇవి. పరిహారానికి ముందుగా చక్కగా వీటన్నిటిని సిద్ధం చేసి ఉంచుకోండి. ఈ మిరియాలను మనం ఆరోగ్యపరంగానే కాకుండా తాంత్రిక పరంగా కూడా మనం వాడుతూ ఉంటాము. మనం మిరియాలతో ఏ తంత్ర ప్రక్రియ చేసినా కానీ ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అది కూడా నమ్మకంతో చేస్తేనే. మీ ఇంట్లో అధికంగా గొడవలు జరుగుతున్నాయి అంటే అక్కడ జనకోశ, నరఘోష, నకారాత్మక శక్తి మీ ఇంట్లో దోషాలు అలాంటివి ఉంటే కనుక జరగడానికి అవకాశాలు ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి గొడవలు అవుతున్నా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజున చేయాలి. అది ఉదయమైనా సాయంత్రమైనా చేయొచ్చు. నియమ నిబంధనలంటూ ఏమీ లేవండి. మీరు ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అది ప్లాస్టిక్దైనా స్టీల్దైనా పర్వాలేదు. దాంట్లో కళ్ళుప్పు వేయండి. కళ్ళుప్పు వేసిన తర్వాత ఒక 7 మిరియాలు పెట్టండి. ఆ 7 మిరియాలు పెట్టిన తర్వాత ఈ వేపాకు రెబ్బ నుంచి కొన్ని ఆకులు అంటే ఒక 7 ఆకులు తీసుకొని ఆ మిరియాలు కనిపించకుండా ఆ వేపాకులు పైన పెట్టండి. ఇక్కడ చూపించిన విధంగా మీకు తెలుస్తుంది కదండి, ఆ విధంగా పెట్టండి.
ఇలా పెట్టిన తర్వాత ఈ బౌల్ని మీ హాల్లో ఎక్కడైతే మీరు కూర్చుంటారో మీ ఇంట్లో హాల్లో పెట్టాలి. అది కూడా చిన్నపిల్లలకు వాళ్ళ చేతికి అందకుండా పైన పెట్టండి. మీ హాల్లో ఎక్కడైనా కాస్త ప్లేస్ ఉంటే అక్కడ పెట్టండి. ఈ వేపాకు ఉప్పు పాజిటివ్ ఎనర్జీని ఎక్కువగా అధికంగా పెంచుతుంది. మీ ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసేస్తుంది. లక్ష్మీ అమ్మవారి ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. ఇక్కడ ఈ పరిహారంలో ఉపయోగించే పదార్థాలను తక్కువ అంచనా వేయకండి. ప్రతి పదార్థంలోనూ శక్తి ఉంటుంది. మిరియాలు మన మీద ఎటువంటి తంత్ర మంత్ర ప్రయోగాలు, దిష్టి దోషాలు, ఒకవేళ ఎవరైనా ప్రయోగం చేసినా మనం తొక్కినా అలాంటి అనుమానాలున్నా కానీ అవి మీ మీద పని చేయకుండా ఉంటుంది. దీనిని మీరు హాల్లో పెట్టాలి, పిల్లలకు అందకుండా పెట్టాలి. మీరు శనివారం రోజున పెడతారు. మళ్ళీ శనివారం రోజున వీటిలో ఉన్న ఉప్పు, మిరియాలు, వేపాకు వీటన్నిటినీ కూడా మీరు ఎక్కడైనా రావి చెట్టు మొదట్లో పెట్టేయండి. కేవలం రావి చెట్టు మొదట్లోనే పెట్టాలి. తర్వాత మీరు బౌల్ని శుభ్రం చేసి మళ్ళీ దానిలో ఉప్పు, మిరియాలు, వేపాకు పెట్టి ప్రతి శనివారం మీరు చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉంటే ఇంట్లో ఉన్న సమస్యలు తగ్గిపోతాయి. లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. ఈ పరిహారంతో పాటు మరొక పరిహారాన్ని కూడా చేస్తూ ఉండండి. ఈ పరిహారం కూడా చాలా చిన్న పరిహారం. ధన సమస్యలు అధికంగా ఉన్నాయి, మీ పిల్లలకు వివాహం కావటం లేదు, ఎన్ని సంబంధాలు చూసినా కావటం లేదు, ఏదో ఒకటి ఆటంకం వస్తూ ఉంది, మీకు ధనం నిలబట్టం లేదు అన్నవారు, ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారాన్ని అయితే మంగళవారం రోజున కానీ శనివారం రోజున కానీ చేసుకోవచ్చు. ముందు మీరు ఈ పరిహారం విషయంలో ఒక కాపర్ ప్లేట్ తీసుకోండి. అది చిన్న ప్లేట్ అయినా పెద్దదైనా పర్వాలేదు. దాంట్లో నల్ల మిరియాలు పెట్టండి. ఇక్కడ చూపించినంత నల్ల మిరియాలు సరిపోతాయి. కొద్దిగా పెట్టి మీ కిచెన్లో అంటే మీ వంటగదిలో ఎక్కడైనా ఒక ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఒక నెల రోజుల వరకు ఆ మిరియాలను తాకకుండా అలానే ఉంచండి. ఆ మిరియాలని వంటలకు కానీ వేటికి కానీ వాడకండి. నెల రోజుల పాటు ఒక చోట ఉంచండి. ఇలా నెల రోజులు అయిన తర్వాత ఆ మిరియాలను తీసి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వేసేయండి. వంటగది అంటేనే ఎక్కువగా ఆడవారు ఉంటారు. మీకు మానసికమైన సమస్యలు ఉంటే నకారాత్మక శక్తి మిమ్మల్ని వెంటాడుతున్నా అదంతా కూడా మెల్లమెల్లగా తగ్గిపోతుంది. మీ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. ధన సమస్యలు రావడానికి కారణం వంటగదిలో శుభ్రత లేకపోవడం వల్లే వస్తుంది. దాని నుంచి కాపాడుకోవడానికి ఈ పరిహారం. దీనివల్ల మీకు ధన వృద్ధి కలుగుతుంది. మీ పిల్లలకు వివాహం కలిగేలా మార్గాలు మీకు తెలుస్తాయి. మీకు ఆటంకాలు కలుగుతుంటే ఆ ఆటంకాల నుంచి మెల్లమెల్లగా బయటపడతారు. దీనిని నెలకు ఒకసారి మారుస్తూ ఉండండి. ఈ రెండు పరిహారాలు అవుతాయా లేదా అని ఒక అనుమానం పెట్టుకుని మాత్రం చేయకండి. పెద్దగా ప్రయోజనం అయితే ఉండదు. పరిపూర్ణంగా నమ్మి చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అయితే మొదటిగా చెప్పిన పరిహారంలో శనివారం రోజున తీసివేయాలని చెప్పుకున్నాం. ఒకవేళ ఆ వారం మీరు మర్చిపోయారు, తెలియని పరిస్థితి వచ్చింది, ప్రాబ్లం అయితే ఉండదు. కానీ ఖచ్చితంగా ఆ రోజున మీరు చేస్తేనే మీకు మంచి ఫలితాలు ఉంటాయి.
ఒక పరిహారం చేసినప్పుడు ఫలితం రాకపోతే వదులుకోకండి. మానవ సంకల్పాన్ని బట్టి ఏదైనా మనం ఒక పరిహారం ఇది అవుతుంది అని అనుకుని ఒకటికి 2 సార్లు ప్రయత్నించండి. మన మనోసంకల్పం బలంగా ఉన్నప్పుడు ఫలితాలు రావడానికి తప్పకుండా అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు చెప్పిన ఈ సమస్యలు ఎవరికైతే ఉన్నాయో తప్పకుండా ప్రయత్నించండి, మంచి మార్పులను చూస్తారు. మీకు వచ్చిన మార్పులను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.